సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ గురించి ఒకసారి క్లారిటీగా చూద్దాం. కొత్త టీచర్లకు శిక్షణ, 4 కేంద్రాల్లో ఏర్పాటు, 10న పాఠశాలలకు కేటాయింపు, 13 నుంచి విధులకు హాజరు కావాలంటూ మనకి ప్రకాశం జిల్లా న్యూస్ పేపర్లో, ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ప్రధానంగా మనం చూసినట్లయితే ఉమ్మడి జిల్లాలో మెగా డిఎస్సిలో ఉపాధ్యాయ పోస్టులు సాధించిన కొత్త టీచర్లకు 4 కేంద్రాల్లో ప్రాథమిక శిక్షణ ఇవ్వనున్నారు. ప్రభుత్వ స్థానిక సంస్థల గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని గురుకులాల పాఠశాలలు, చెంచు పాఠశాలల్లో మొత్తంగా అన్ని మేనేజ్మెంట్లకు కలిపి 672 పోస్టులకు సంబంధించి డిఎస్సిలో ప్రకటించగా 661 పోస్టులకు సంబంధించి అభ్యర్థులను ఎంపిక చేశారు. మిగిలిన 11 పోస్టులకి అర్హులు లేక మిగిలిపోయారంటూ కూడా ఒక పాయింట్లు ఇచ్చారు. కొత్త టీచర్లను విద్యా బోధనలో ప్రావీణ్యం కలిగి ఉండేలా తయారు చేయటం లక్ష్యంగా ఈ శిక్షణ ఇస్తున్నారు. వీళ్ళకి మళ్ళీ ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వాల్సిన అవసరం లేదు. డిఎస్సిని ఛేదించి డిఎడ్ బిఎడ్ కోర్సులు పూర్తి చేసి పరిపూర్ణమైన ఉపాధ్యాయులుగా ఆల్రెడీ మారిపోయి ఉన్నారు. అయితే ఈ శిక్షణ ఎందుకు ఉపయోగపడుతుందంటే ఏ రిజిస్టర్ని ఎలా యూజ్ చేయాలి, పాఠశాలల్లో ఉండే రిజిస్టర్లు, రికార్డులు ఈ వర్క్కి సంబంధించి మెయిన్గా ట్రైనింగ్లో ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ట్రైనింగ్ అయితే జరగబోతుంది. వీరికి మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారా స్థానాలను కేటాయిస్తారని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇక్కడ ఏవైతే స్కూల్లో ఎంపిక చేసుకునే ప్రాసెస్ ఉంటుందో, మనకి స్కూల్స్ అలాట్మెంట్ అనేది గతంలో ఏ విధంగా జరిగిందంటే మీకు వచ్చిన రోస్టర్ పాయింట్ ప్రకారం ఫస్ట్ ఎవరు కోరుకున్న ప్లేస్ ఎవరికి రావాలి అనేది రోస్టర్ పాయింట్లు డిసైడ్ చేస్తాయి. గత 2018లో కానీ 2014లో కానీ మీకు వచ్చిన రోస్టర్ పాయింట్ని బేస్ చేసుకుని ఫస్ట్ ఎవరు కోరుకుంటున్నారు ప్లేసు, సెకండ్ ఎవరు కోరుకునే అవకాశం ఉంటుంది, థర్డ్ ఎవరు కోరుకునే అవకాశం ఉంటుంది, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఈ విధంగా 1000 ఉంటే 1000 ఖాళీలు కూడా 1 by 1 ఎవరికి రావాలి అనేది రోస్టర్ పాయింట్లు డిసైడ్ చేసే గతంలో. అదేవిధంగా ఇప్పుడు కూడా మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారా స్థానాలను కేటాయిస్తారని చెప్పేసి ఇచ్చారు. అయితే మరి ఇప్పుడు ఇచ్చిన రోస్టర్ పాయింట్ల ప్రకారం తీసుకుంటారా ఏంటనేది మనకు కాస్త క్లారిటీ రావాలి. ట్రైనింగ్ ప్రక్రియ ఏదైతే ఉంటుందో 3వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు అని చెప్పేసి మనకి అప్డేట్ అయితే వస్తుంది కాబట్టి ఈ 10వ తారీఖు చివరి రోజు ఏదైతే ఉందో అక్టోబర్ 10వ తారీఖున మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించిన తర్వాత 13వ తారీఖు నుంచి పాఠశాలల్లో విధుల్లో చేరే విధంగా కార్యాచరణ అయితే ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. డిఎస్సిలో టీచర్ పోస్టులు సాధించిన వారు తప్పనిసరిగా శిక్షణకు హాజరు కావాల్సిందేనని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు ఆదేశాలు జారీ చేశారంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. మీరు ఏ ప్లేస్కి ఎక్కడికి రెసిడెన్షియల్ విధానంలో శిక్షణ ఉంటుంది. ఈ శిక్షణ కార్యక్రమం పూర్తయిన తర్వాత మాన్యువల్ కౌన్సిలింగ్ అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వస్తుంది. దీనికి కూడా అఫీషియల్ కన్ఫర్మేషన్ రాగానే తప్పకుండా మీకు మరొకసారి తెలియచేయడం జరుగుతుంది. మాన్యువల్ కౌన్సిలింగ్లో మీరు ఏ ప్లేస్ కోరుకుంటే మీకు ఏ ప్లేస్ అలాట్ అవుతుంది ఏంటనేది మీకు అప్పుడు తెలుస్తుంది. దాని ప్రకారం మీకు ఏ స్కూల్ అలాట్ అయిందనేది తెలుస్తుంది. దాని ప్రకారం మీరు విధులకైతే హాజరు కావాల్సి ఉంటుంది.
అభ్యర్థులందరి అపాయింట్మెంట్ లెటర్లో కూడా ఈ ట్రైనింగ్కి సంబంధించిన కొన్ని పాయింట్స్ అయితే మెన్షన్ చేశారు. మీకు ఏ ట్రైనింగ్ సెంటర్ అలాట్ చేయబడింది, మీరు ఎక్కడికి వెళ్ళాలి, శిక్షణ కార్యక్రమం నిమిత్తం మీకు ఖచ్చితంగా డియూ ఆఫీసుల నుంచి ఖచ్చితంగా కాల్స్ అయితే వస్తాయి. వచ్చిన తర్వాత దానికి అనుగుణంగా మీరు ఈ శిక్షణ కార్యక్రమాన్ని అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. మీకు అక్టోబర్ 1వ తారీఖు 2వ తారీఖుల్లో కంపల్సరీగా కాల్స్ అయితే వస్తాయి. మీరు ఎక్కడికి శిక్షణకి హాజరు కావాలి ఏంటి అనేది కంప్లీట్గా మీకు తెలియజేస్తారు కాబట్టి మీరేం వరీ కావాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొకటి ఏంటంటే గ్రీవెన్స్కి సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది కదా. ఓన్లీ కోర్టు కేసు వేసిన వాళ్ళ దగ్గర నుంచే గ్రీవెన్స్ తీసుకుంటున్నారా, లేదంటే అందరి నుంచి కూడా గ్రీవెన్స్ అనేది తీసుకుంటారనేది కూడా మనకి క్లారిటీ రావాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాల్లో కూడా ఎవరైతే కాల్ లెటర్లు పొంది సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కూడా పూర్తి చేసుకుని ఫైనల్ సెలక్షన్ లిస్టులో మీ నేమ్ లేదో మీరందరూ కూడా ఒక్కటై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కలిసి ఆయనకి వినతిపత్రం సమర్పించి ఏవైతే మిగులు పోస్టులు ఉన్నాయో ఆ మిగులు పోస్టుల్లో మాకు అవకాశం ఇప్పించండి నేను ఖచ్చితంగా అభ్యర్థించండి. ఏవైతే దాదాపుగా 400కు పైగా మిగులు పోస్టులు చూపిస్తున్నారో ఆ మిగులు పోస్టులకు సంబంధించి ఎవరికైతే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పూర్తయి అవకాశం ఉన్న అభ్యర్థులకి ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి మీరు విద్యాశాఖ మంత్రిని కలిసి మీ బాధలు మీ ఆవేదనను ఆయనకి వ్యక్తపరచండి. ఏదైనా యూజ్ ఉంటే ఫైనల్ ఛాన్స్ కింద ఓన్లీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మాత్రమే చేయగలిగే అంశం. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అపాయింట్మెంట్ సంపాదించి ఎవరైతే మొత్తం 13 జిల్లాలకు సంబంధించి బార్డర్లో మిస్ అయిన అభ్యర్థులు ఉన్నారో ఖచ్చితంగా ఒక్కసారి మీరు కలిసినట్లయితే మీ బాధ ఆయన దాకా ఖచ్చితంగా తీసుకువెళ్ళవలసిన అవసరం అయితే ఉంది. మిగులు పోస్టుల్లో ఏవైతే 400కు పైగా మిగులు పోస్టులు అని చెప్పేసి చెప్తూ ఉన్నారో ఆ మిగులు పోస్టుల్లో అవకాశం ఇవ్వాలని చెప్పేసి మీరు అభ్యర్థించండి. మన RamRamesh productions Twitter account ద్వారా కూడా ఆల్రెడీ మనం ఎప్పుడో ట్వీట్ పెట్టున్నాం, కుదిరితే దాన్ని రీట్వీట్ కూడా చేయండి. ఖచ్చితంగా మీరు డైరెక్ట్గా కలిసే ప్రయత్నం అయితే చేయండి. బార్డర్లో ఎవరైతే ఉండి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పూర్తయి సెలక్షన్ లిస్టులో నేమ్ లేదో వారు. ఇది గైస్ ఇప్పటివరకు ఉన్న సమాచారం. మరింత అప్డేట్స్ ఏమైనా వచ్చినట్లయితే తప్పకుండా మీకు తెలియజేస్తాను. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మన యాప్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.